రైట్, ఇక ప్రాంతాల వారీగా వైసీపీ ఎన్నికలకు సంబంధించి సమీక్షలకు శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించి నేడు ఉత్తరాంధ్ర ఎమ్మెల్యేలతో సీఎం జగన్ భేటీ అవుతున్నారు. ఇప్పటికే తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ కు ఉత్తరాంధ్రకు చెందిన ఎమ్మెల్యేలు, వైసీపీ ఇన్ఛార్జీలు చేరుకున్నారు. నాయకుల్లో అసంతృప్తిని పోగొట్టడమే అజెండాగా ఉంది. ఎన్నికలకు శ్రేణులను సమాయత్తం చేయడం కూడా మరో కీలక అంశం. ఇక ఏదైతే రోజు విడిచి రోజు ప్రాంతాల వారీగా భేటీలకు షెడ్యూల్ ఖరారులు చేస్తున్నారు. వారం తర్వాత ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పూర్తి స్థాయి సమీక్ష చేస్తారు సీఎం జగన్. ఈ సమావేశాలు పూర్తి కాగానే వైసీపీ అభ్యర్థులు మొత్తం జాబితాను రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. ఇక ఏదైతే ప్రాంతాల వారీగా వైసీపీ ఎన్నికల సమీక్షలు నిర్వహిస్తుంది, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ నాయకుల్లోని అసంతృప్తిని పోగొట్టడమే ప్రధాన అజెండాగా వైసీపీ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. అటుపక్క ప్రతిపక్షాలు ఏకమయ్యా, ఇప్పుడు వైసీపీ కూడా ఒక అసంతృప్తి పోగొట్టడానికే వ్యూహం రచించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, మరి కాసేపట్లో తాడేపల్లిలో ఉన్నటువంటి సీఎం క్యాంపు కార్యాలయంలో ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలతో సీఎం జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సమావేశానికి అటు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డితో పాటుగా వైవి సుబ్బారెడ్డి కూడా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. వీరితో పాటుగా ఐప్యాక్ కు సంబంధించినటువంటి టీం కూడా పాల్గొనేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితులు, వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులు, వాతావరణం, ఎన్నికలకు సంబంధించి ముందుకు వెళుతున్నటువంటి వాతావరణం, ఎదుర్కోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ కు సంబంధించినటువంటి అంశాలపైన కీలకమైనటువంటి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కనుక ఇప్పటికే సీట్ల సర్దుబాటు తర్వాత కొంతవరకు అసంతృప్తి వచ్చిందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఆ అభిప్రాయ భేదాలు ఏవైతే ఉన్నాయో, వాటికి సంబంధించినటువంటి సందేహాలు ఏవైతే ఉన్నాయో, అనుమానాలను నివృత్తి చేయడంలో సీఎం జగన్ ఈ రోజు చాలా కీలక పాత్ర పోషించబోతున్నారు. ఇటీవల నిర్వహించినటువంటి
ఇప్పుడు హరీష్ చూసుకున్నట్లయితే ఈ ఐప్యాక్ ఏదైతే ఉందో ఇది సర్వేల మట్టుకే ఉన్న ఐప్యాక్ ఇప్పుడు సమీక్షల్లో కూడా ఐప్యాక్ టీం పాల్గొంటుందంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
గతంలో కూడా అనేక సార్లు ఐప్యాక్ సంబంధించినటువంటి సభ్యులు చాలా కీలకంగా వ్యవహరించారు. ఎన్నికల్లో అభ్యర్థులు నిలబెట్టే చోట అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ కి సంబంధించినటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంది, వైసీపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఓట్లు సామాజిక వర్గాల వారీగా ఓట్లు ఎన్ని పడతాయి, ఈ రకమైనటువంటి పరిస్థితులతో పాటు ఇప్పుడు సీట్ల సర్దుబాటు తర్వాత ఏదైతే అభ్యర్థిని నిలబెట్టిన తర్వాత సొంత పార్టీలోనే వస్తున్నటువంటి వ్యతిరేకత, సొంత పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం, దిగువ స్థాయి క్యాడర్ వాళ్ళందరూ కూడా పక్క పార్టీల వైపు చూసేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కూడా ఐప్యాక్ ప్రత్యేకంగా సేకరిస్తుంది.
నియోజకవర్గ ఇన్ఛార్జి లేదంటే శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయనకి పూర్తిగా అలర్ట్ చేస్తూ అదేవిధంగా అదే సమాచారాన్ని కేంద్ర పార్టీ కార్యాలయానికి, ముఖ్యమంత్రికి చేరవేయడం ద్వారా పూర్తిగా ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక బౌండరీని ఏర్పాటు చేసుకోవటం, ప్రతిపక్షాలని వ్యూహాలని, ప్రతిపక్ష అనుసరిస్తున్నటువంటి వైఖరిని ముందుగానే పసిగట్టి అధికార పార్టీ వైసీపీని ముందుకు తీసుకెళ్లడం, గెలిపించేటువంటి ప్రయత్నాల్లో ఐప్యాక్ పాత్ర పోషిస్తుంది. సర్వేలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఐప్యాక్ ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి why not 175 అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి టార్గెట్ ని పెట్టుకున్నటువంటి నేపథ్యంలో 175 సీట్లు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలన్న ఒక ప్రధానమైనటువంటి అంశం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో అటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించి ఇప్పటికీ పొత్తులకు సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇంతవరకు ఒక కొలిక్కి రానటువంటి నేపథ్యంలో ఇప్పటికే వైసీపీ సీట్ల సర్దుబాటుకు సంబంధించి అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం పూర్తిగా నియోజకవర్గాల్లో ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఐప్యాక్ సంబంధించినటువంటి సర్వేలు కావచ్చు, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ సమావేశంలో చర్చిస్తారు. ఉత్తరాంధ్ర మొత్తానికి కూడా సీఎం జగన్ దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. Sunitha.
Right Harish, thank you.